హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే Kakarakaya pulusu. Kakarakaya pulusuకు గాను నేను మూడు వందల గ్రాముల కాకరకాయలు తీసుకుని దీన్ని శుభ్రంగా ఇలా కట్ చేసి దీంట్లోకి కొద్దిగా సాల్ట్, ఉప్పు వేసుకుని దీన్ని ఇలా బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ రెండు కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చాగా దించి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు చీలికలు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఈ మాత్రం టమోటో. ఇందులోకి జీలకర్ర, మెంతులు, తెల్ల నువ్వులు దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు, ఆవాలు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, నూనె. మన Kakarakaya pulusuకు కావాల్సిన కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి తవా దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ తెల్ల నువ్వులు, మెంతులు చూసేసుకోండి, కొత్తగా వేసుకో తక్కువగా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ మెంతులు. వీటన్నిటిని దోరగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దీన్ని దోరగా వేయించి చల్లారనిచ్చి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిశ్రమాన్ని ఈ మాత్రం పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మాత్రం స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం పాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఈ స్పూన్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం మనం ముందుగా ఉప్పులో వేసి పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ ఇలా పిండుకోవాలి. ఇంట్లో నీళ్ళంతా ఇలా చేసుకొని దీన్ని ఆయిల్లో వేసుకోవాలి. మన కాకరకాయని ఇరువైపులా ఇది మాత్రం బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం ఈ మాత్రం వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ముందుగా చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఈ మాత్రం పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మీ ఆప్షనల్, చేసుకొని చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కచ్చా పచ్చాగా తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకుందాం. టమోటాలు పచ్చివాసన. ఇందులోకి ఈ మాత్రం పసుపు వేసుకోవాలి.
అప్పుడప్పుడు మనం కాకరకాయలకు ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాము ఒక హాఫ్ అన్ అవరు. చూసేసుకోండి, సాల్పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. నిమ్మకాయ సైజు రసంని తీసుకుని ఈ రసంని కూడా ఇందులో వేసే వేసుకోవాలి. ఆప్షనల్, నేనైతే ఈ స్పూన్లో ఒకటిన్నర స్పూన్ కారం పొడి వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న తెల్ల నువ్వులు, మెంతులు, జీలకర్ర పౌడర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ పులుసుని మనం ఎప్పుడు చేసుకోవాలన్నా ముందుగా మనం మాత్రం కట్ సన్నగా చక్రాలు మాదిరి కట్ చేసుకుని కొద్దిగా సాల్ట్ చల్లి ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని బాగా పెట్టేసినామంటే దాంట్లో ఉండే వాటర్ మొత్తం బయట వచ్చేస్తుంది. నాకు ఈ విధంగా ఆయిల్లోకి వేసి దాన్ని బాగా వాష్ ఇరువైపులా వాడుచుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు నేను తెల్ల నువ్వులు, మెంతులు, జీలకర్ర నేను ఇప్పుడు ఏ విధంగా వేయించి పౌడర్ చేసుకున్నా ఆ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు పులుసుని బాగా మనం మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి చివరిగా ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపేసుకోవాలి. ఈ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించు. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన Kakarakaya pulusu రెడీ. ఇది వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, రాగి ముద్దలో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రెడీ అయింది మన Kakarakaya pulusu రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మన Kakarakaya pulusu కొంచెం పలచగా కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేనైతే రైస్లోకి మాత్రం చేసుకున్నాను. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. మన Kakarakaya pulusu, వేడి వేడి అన్నం చాలా మంచిది. కాకరకాయ తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.